Mauni Amavasya సందర్భంగా జనవరి ఇరవై తొమ్మిదిన అమృత స్నానం ఆచరించేందుకు సుమారు పది కోట్ల మంది భక్తులు హాజరవుతారని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అంచనా వేస్తోంది. ఈ నేపథ్యంలో భక్తుల రద్దీ, ట్రాఫిక్ నియంత్రణకు విస్తృత ఏర్పాటు చేస్తోంది. మహాకుంభమేళా సందర్భంగా నదీ సంగమంలో పవిత్ర స్నానాలు చేయడం ఆనవాయితీ. అయితే కొన్ని ప్రత్యేక దినాల్లో పవిత్ర స్నానాలు చేయడానికి కొంతమంది భక్తులు ఇష్టపడతారు. ఈ క్రమంలో జనవరి ఇరవై తొమ్మిదిన mauni amavasya సందర్భంగా భక్తుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. జనవరి పదమూడు పౌష పౌర్ణమి, పద్నాలుగు మకర సంక్రాంతిని కూడా భక్తులు భారీగా తరలివచ్చారు. ఇలాంటి శుభదినాలు ఫిబ్రవరిలో మరో మూడున్నాయి. మూడవ తేదీన వసంత పంచమి, పన్నెండున మాఘీ పౌర్ణమి, ఫిబ్రవరి ఇరవై ఆరున మహాశివరాత్రి ఉన్నాయి. ఈ రోజుల్లో భక్తులు భారీ సంఖ్యలో కుంభమేళాకు వచ్చే అవకాశం ఉంది. మౌని అమావాస్యకు భక్తులు భారీగా వచ్చే అవకాశం ఉండడంతో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేసింది. భక్తులు తమకు కేటాయించిన ప్రాంతం లేదా జోన్ నుంచి ప్రవేశించి అదే ప్రాంతం ద్వారా తిరిగి వెళ్లేలా చూడాలని అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. అదనపు జిల్లా మెజిస్ట్రేట్లు, అదనపు పోలీస్ సూపరింటెండెంట్లు, సర్కిల్ ఆఫీసర్లు, ఉపవిభాగ మెజిస్ట్రేట్లు, జోన్ మెజిస్ట్రేట్లు తమ పరిధుల్లో ఏర్పాటు చేసిన సౌకర్యాలను పర్యవేక్షించాలని సూచించింది. జనవరి ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు జోన్ల మధ్య ప్రయాణాన్ని తగ్గించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు అధికార యంత్రాంగం తెలిపింది. ఎక్కువ మంది పవిత్ర స్నానం ఆచరించడానికి వీలుగా పన్నెండు కిలోమీటర్ల పొడవైన ఘాట్ను నిర్మించారు. భక్తులు తమ ప్రవేశ ప్రాంతానికి సమీపంలోని ఘాట్లోనే స్నానం చేసి ఇతర జోన్లకు ప్రయాణించకుండా వెంటనే తిరిగి వెళ్లాలని ప్రోత్సహిస్తోంది. భక్తుల రద్దీని నియంత్రించడానికి తగినంత బృందాలను రంగంలోకి దింపనున్నారు. నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరిగే మహాకుంభమేళాకు భక్తులు పోటెత్తుతున్నారు. యూపీ ప్రయాగ్రాజ్లోని గంగా, యమున, సరస్వతి నదీ సంగమం ఒడ్డున భక్తులు పవిత్ర స్నానాలు ఆచరిస్తున్నారు. జనవరి పదమూడున ప్రారంభమై ఈ మేళా ఫిబ్రవరి ఇరవై ఆరుతో ముగుస్తుంది.